ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఉచిత బస్సుపై సీఎం రేవంత్ కీలక నిర్ణయం అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఫ్రీ బస్ గురించి ఏంటేంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఆర్టీసీపై ఈరోజు సచివాలయంలో సీఎం సీఎం రేవంత్ రెడ్డి కీలక సమీక్ష నిర్వహించుతున్నారు. ఈ సమీక్షకు ఆర్టీసీ ఎండీ సజ్జనార్, ఇతర ఉన్నతాధికారులు హాజరు కానున్నారు. మహిళలకు ఉచిత బస్సు పథకంపై రివ్యూ చేయనున్నట్లు తెలుస్తోంది. ఆర్టీసీలో కొత్త బస్సులు, ఉద్యోగుల జీతాలపై ఆర్టీసీలో నెలకొన్న సమస్యలను సీఎం అధికారులు వివరించుతున్నారు. ఫ్రీ బస్సు పథకంపై ఆరంభం నుంచి ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్న విషయం తెలిసిందే. సరిపడా బస్సులు ఏర్పాటు చేయలేదని వాదనలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉచిత బస్సు పథకంపై సీఎం రేవంత్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏమేం మార్పులు వస్తాయి ఏంటి అనేది చూసా చూ వెయిట్ చేయాల్సిందే. సో మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసి ఫాలో అవ్వండి ప్లీజ్. Thanks for watching.